హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం చూడబోతున్నాం రెండు బిర్యానీలు. సో ఇందులో వెజ్ బిర్యానీ ఉంది, నాన్ వెజ్ బిర్యానీ ఉంది. చాలా టేస్టీగా అయితే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలాగో చూద్దామా? నార్మల్గా పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు. దానికోసం గాను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ యాజ్ యూజువల్గా మనం ఫ్రై చేసేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలి, బటర్లో చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. సో బటర్లో చేసుకున్న పన్నీర్ పీసెస్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత కడాయిలో స్టార్ ఫ్లవర్స్, మసాలాలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. లైట్గా బటర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కారం అయితే ఫస్టే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కారం యాడ్ చేసిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, అదైతే మళ్ళీ ఆయిల్లో కొంచెం లైట్గా ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ గ్రేవీని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నామో, సో తర్వాత పన్నీర్ పీసెస్ని కూడా వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి దాంట్లో. సో నార్మల్గా మీ అందరికీ తెలిసిందే పన్నీర్ బిర్యానీ. నేను నార్మల్ రైస్ ఉంది కదా, బాస్మతి రైస్ని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకొని ఫస్ట్ లేయర్లో అప్లై చేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ మళ్ళీ రైస్ వేసుకొని పన్నీర్ కర్రీని యాడ్ చేసేసుకొని కొత్తిమీర, లైట్గా నెయ్యి అప్లై చేసి దమ్కైతే వేసేసుకున్నాను. దీనికోసం రోలు యూస్ చేశాను. బయట చూసే మార్కెట్లో అన్ని బిర్యానీలలో చాలా రకాల జెమ్స్ వస్తున్నాయని కనబడుతుంది, చూశారు కదా, టీవీలో కూడా చూస్తున్నాము. సో ఇలాంటివి తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చక్కగా మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హ్యాపీగా ఎంతైనా తినొచ్చు. సో దీనికోసం అయితే మా సార్కి నేను సండే స్పెషల్ పన్నీర్ బిర్యానీ చేస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్డ్గా తిన్నారు ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ నేను తను తినగా రైస్ ఉండిపోయిద్ది కదా, ఆ రైస్లో నార్మల్గా మన ఇంట్లో ఉండే రెగ్యులర్ రైస్ వేసేసుకొని బాస్మతి రైస్లో మిక్స్ చేసుకున్నాను. కర్రీ అయితే సత్తిబాబు స్టైల్లో వండేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో దీనికోసం అయితే రైస్ కర్రీ రెండింటిని చూశారు కదా, సూపర్గా ఉంది టేస్ట్. ఇది కూడా నేను రైస్ని కొంచెం స్పైసీగా చేసుకున్నందున, ఎందుకంటే పన్నీర్ పీసెస్కి మనం బిర్యానీ కొంచెం స్పైసీగా చేసుకోవాలి. నేను ఫస్ట్ యూజ్ చేసిన మిర్చి ఉన్నాయి కదా, చాలా అంటే చాలా ఘాటుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మీరు ఎప్పుడు వండుకున్నా కొన్ని మాత్రమే యూజ్ చేసుకోండి, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంది. సో ఆ స్పైసీనెస్ ఈ చికెన్ కర్రీకి చాలా సూట్ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి టేస్టీ ఉంది. పిల్లలైతే చాలా ఎంజాయ్డ్గా తిన్నారు. ఈ రోజైతే సండేకి రెండు బిర్యానీలు, మా హస్బెండ్ హ్యాపీ, పిల్లలు హ్యాపీ, బిర్యానీతో సహా ఈ సండే గడిచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.